Hi friends, welcome to Suryakiran Real Estate. ఈ రోజు మీకోసం మంచి ప్రాపర్టీతో మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. ఇది ఈ ప్రాపర్టీ ఎక్కడ, ఏంటి అనేది పూర్తి వివరాలు చెప్తాను. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవారు please like, share and subscribe చేసుకోండి. ఈ ప్రాపర్టీ మరిన్ని డీటెయిల్స్ ఇప్పుడు వీడియో లోపలికి వెళ్ళి చూద్దాం ఫ్రెండ్స్ మనం ఇప్పుడు. ఫ్రెండ్స్, ఇది చూడండి, హైవే రోడ్ ఇది. ఇది మెదక్ వెళ్ళే రోడ్డు ఫ్రెండ్స్. ఇది గండి మైసమ్మ షాపూర్ నుంచి మెదక్ వెళ్ళే రోడ్డు. ఈ రోడ్డుకి ఎగ్జాక్ట్గా మనకి ట్వంటీ మీటర్ డిస్టెన్స్లోనే ఈ ప్రాపర్టీ లొకేటెడ్ అయింది ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇది ఆనుకోనే సెకండ్ బిట్లో మనకి ప్రాపర్టీ లొకేటెడ్ అయింది. ఈస్ట్ ఫేస్ గల G plus two independent house అయితే మనం తీసుకురావడం జరిగింది. చూడండి, ఇది రోడ్. ఇది ఇక్కడ పక్కన కాలేజ్ ఉంది, స్కూలు, కాలేజ్ ఉంది. ఇదే హౌస్ ఫ్రెండ్స్. ఇది ఇదే house one thirty two square yards గల east face independent house, G plus two గల ఇండిపెండెంట్ హౌస్ ఫ్రెండ్స్. ఇది ఇంటి ముందు సిమెంట్ రోడ్ ఉంది, పెద్ద రోడ్ ఉంది. స్కూల్కి ఆపోజిట్లోనే, ఇంటికి ఆపోజిట్లోనే మనకి స్కూలు, కాలేజ్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంటుంది. ఇది ఎక్కడ, ఏంటి అనేది మీకు పూర్తి వివరాలు చెప్తాను ఫ్రెండ్స్. ఇది ఇది మొత్తం వెంచర్ ఫ్రెండ్స్. ఇది వెంచర్. ఇది ఈ వెంచర్లో అయితే మనకి ఈస్ట్ ఫేస్, వెస్ట్ ఫేస్ గల ఇండిపెండెంట్ హౌస్ అయితే మనకి కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. రెండు కూడా మనకి one thirty two square yards గల east face and west face G plus two independent house friends. ఇది మంచి లొకాలిటీలో ఉంటుంది. సెమీ గేటెడ్ కమ్యూనిటీ గల ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్కి వచ్చింది ఫ్రెండ్స్. ఇది అన్ని సిమెంట్ రోడ్లో ఉన్నాయి. రెడీగా అయితే ప్రజెంట్ అయితే రెడీగా ఫ్యామిలీస్ కూడా ఇందులో ఉన్నారు. దీనికి ఆపోజిట్ హౌస్లో కూడా ఫ్యామిలీస్ అయితే ప్రజెంట్ స్టే చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు మనం చూసేది వచ్చేసి మనకి ఈస్ట్ ఫేస్ గల ఇండిపెండెంట్ హౌస్ ఫ్రెండ్స్. ఇది fall ceiling, fall ceiling lights ఇట్లా మొత్తం చేశారు ఫ్రెండ్స్. ఇది మొత్తం కూడా ఇంకొన్ని చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి, అవి కూడా కంప్లీట్ చేసి ఇస్తారు. ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి మనకి గండి మైసమ్మకి దగ్గరలో గాగిలాపూర్లో ఉంది ఫ్రెండ్స్. ఇది గాగిలాపూర్ ఎన్ఎస్కేకే కాలేజ్ ఆపోజిట్ ఫ్రెండ్స్. ఇది స్కూల్ are కాలేజ్కి క్వైట్ ఆపోజిట్లోనే ఈ ప్రాపర్టీ లొకేటెడ్ అయ్యింది. ఇది వచ్చేసి మనకి one thirty two square yards గల ఇండిపెండెంట్ హౌస్ ఫ్రెండ్స్. ఇది జీ ప్లస్ టూ గల ఇండిపెండెంట్ హౌస్. మంచి బ్రాండెడ్ మెటీరియల్ అయితే యూజ్ చేయడం జరిగింది. బిల్డర్ మంచి ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ ఫ్రెండ్స్. ఇది స్టాండర్డ్ కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది. చూడండి, పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఇట్లా ఉంటుంది హౌస్కి వచ్చేసి. ఇప్పుడు మనం చూస్తున్నది ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాం ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ ఫ్లోర్లో కూడా సేమ్ అలాగే ఉంది. కింద వచ్చేసి మన వైట్ కలర్స్ టైల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. And fall ceiling, fall ceiling lights, shelves and perfect ventilation ఉంటుంది ఫ్రెండ్స్ హౌస్కి వచ్చేసి. ఈ ఫ్రేమ్స్ ఇట్లా అన్ని కూడా మనకి టేక్ అయితే టేక్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది కిచెన్ కిచెన్ ఇది బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో కూడా సేమ్ అలాగే ఉంది. సేమ్ అలాగే shelves and fall ceiling, fall ceiling lights, మంచి టైల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. విండోస్ అయితే పెద్ద పెద్ద విండోస్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఇక్కడ నుంచి చూస్తే మీకు హైవే రోడ్ అవుపిస్తుంది చూడండి. హైవే రోడ్ మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను. ఇది గండి మైసమ్మ టు మనకి మెదక్ వెళ్ళే రోడ్ ఫ్రెండ్స్. ఇది హెచ్పి పెట్రోల్ బంక్. ఇది హెచ్పి పెట్రోల్ బంక్ క్వైట్ ఆపోజిట్లోనే ఈ ప్రాపర్టీ లొకేటెడ్ అయింది. హైవే రోడ్కి అయితే పక్కనే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంటుంది. చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది చుట్టూ కూడా మీకు చూపిస్తాను. దీనికి ఎదురుగా స్కూల్, కాలేజ్ ఉండడం వల్ల చాలా చెట్లు, వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఇందులో వచ్చేసి మనకి ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి టూ బిహెచ్కే ఇవ్వడం జరిగింది. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి రెండు కార్ల parking, bore, sump and one B H K అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది సెకండ్ ఫ్లోర్లో కూడా మనకి వన్ బిహెచ్కే వన్ బిహెచ్కే అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది రెంట్కి ఇచ్చుకోవడానికి కూడా చాలా కన్వీనియంట్గా ఉండే హౌస్ ఫ్రెండ్స్. ఇది మంచి ప్రైమ్ లొకాలిటీ అని చెప్పొచ్చు. ఎందుకనంటే హైవే రోడ్కి పక్కనే ఉంటుంది. చూడండి కారిడార్ ఎంత విశాలంగా ఉందో. ఇదంతా కూడా గ్లాస్ ఫ్రేమింగ్ అవన్నీ కూడా చేసిస్తారు మీకు. స్టీల్ రాడ్స్ వస్తాయి, ఇది జిందాల్ స్టీల్ రాడ్స్ అయితే చేస్తారు. స్టెప్స్ కూడా చాలా దగ్గర దగ్గర ఇవ్వడం జరిగింది. మంచి మెటీరియల్ అయితే యూజ్ చేయడం జరిగింది. చూడండి దీనికి ఎదురుగా అంతా కూడా చెట్లు ఉండడం జరిగింది. చూడండి అన్ని చెట్లు ఉన్నాయి, ప్రశాంతంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది వాతావరణం అయితే ఎలాంటి ఇండస్ట్రియల్ జోన్ కానీ ఇవన్నీ కూడా ఇక్కడ దగ్గరలో అయితే లేవు ఫ్రెండ్స్ మనకి. ఇప్పుడు వచ్చేసి మనం సెకండ్ ఫ్లోర్లో ఉన్నాం. సెకండ్ ఫ్లోర్లో మనకి వన్ బిహెచ్కే వన్ బిహెచ్కే అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఈ ప్రాపర్టీ లొకేషన్ చెప్పాను కదా మీకు, గండిమైసమ్మకు దగ్గర గాగిలాపూర్లో ఉంది ఫ్రెండ్స్. ఇది Gagillapur N S K K high school and కాలేజ్కి క్వైట్ ఆపోజిట్లోనే ఈ ప్రాపర్టీ లొకేటెడ్ అయింది. మంచి ప్రైమ్ లొకాలిటీ ఫ్రెండ్స్. ఇది ప్రశాంతంగా ఉంటుంది, చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఈ హౌస్ అయితే లొకేటెడ్ అయింది. చాలా పీస్ఫుల్గా ఉంది చూడండి. One thirty two square yards గల east face and west face గల G plus two independent house అయితే సేల్కి వచ్చింది ఫ్రెండ్స్. ఇది మీకు డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తున్నా, ఎవరికి ఎలాంటి కమిషన్ అయితే ఇవ్వాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఇది ఇంట్రెస్ట్ ఉన్నవారు డైరెక్ట్ ఓనర్ నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. చూడండి ఎంత బాగుందో, పర్ఫెక్ట్ వెంటిలేషన్తో చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. చుట్టుపక్కల కూడా అన్ని హౌసెస్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది మంచి వెల్ డెవలప్డ్ గల కాలనీలో మనకి ఇదైతే కన్స్ట్రక్షన్ అయితే చేశారు. ఇది హుడా లేఅవుట్ ఫ్రెండ్స్. ఇది మనకి డ్రైనేజీ, ఎలక్ట్రిసిటీ అండ్ ట్రాన్స్పోర్టేషన్ అన్నీ ఉన్నాయి మనకి. గవర్నమెంట్ నామ్స్ ప్రకారం ఏవైతే ఇవ్వాలో అన్నీ కూడా ఇచ్చారు. హుడా లేఅవుట్ ఇది. మీకు బ్యాంక్ లోన్ కూడా eighty to ninety percent loan వచ్చే అవకాశం ఉంది. మంచి ప్రైమ్ లొకాలిటీ చూడండి. చుట్టుపక్కల అన్ని హౌసెస్ ఉన్నాయి, కన్స్ట్రక్షన్ అవుతున్నాయి. ఆల్రెడీ ప్రజెంట్ ఈ ఈ వెంచర్లో కూడా స్టే చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇది దీని ప్రైస్ వచ్చేసి మనకి one crore sixty five lakhs చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది స్లైట్లీ నెగోషియబుల్, అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్నవారు స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ మీరు కాంటాక్ట్ చేయండి. ఇది హైవే రోడ్ చూడండి. ట్రాన్స్పోర్టేషన్కి ఎలాంటి ఇబ్బంది లేదు ఫ్రెండ్స్. ఇది ఇక్కడ నుంచి అన్ని మనకి బస్సెస్, ట్రాన్స్పోర్ట్ అన్నీ ఉన్నాయి. హైవే రోడ్కి ఆనుకొని ఈ హౌస్ అయితే లొకేటెడ్ అయ్యింది. ప్రశాంతమైన వాతావరణంలో ఈ హౌస్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది మీకు ఎదురుగా కూడా స్కూల్ ఉంది. స్కూలు, కాలేజ్ అయితే రెండు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది మీ పిల్లలకి ఇట్లా చదువుకోవడానికి ఇది పెద్ద స్కూల్. ఇది N S K K school, high school and college అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంటుంది. ఓఆర్ఆర్ ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్గా ఫైవ్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లోనే ఓఆర్ఆర్ అవుటర్ రింగ్ రోడ్ ఉంది అండ్ హైవే ఉంది మనకి. మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంది. దీని ప్రైస్ వచ్చి మనకి one crore sixty five lakhs, slightly negotiable. అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది. ఇదే స్కూల్ చూడండి, N S K K junior college and school అయితే ఉంది ఫ్రెండ్స్. ఇందులో మంచి ప్రైమ్ లొకాలిటీలో అయితే ఈ లొకేటెడ్ అయ్యింది హౌస్ అయితే. చాలా మంచి స్టాండర్డ్ కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్నవారు స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ని మీరు కాంటాక్ట్ చేయండి. అలాగే ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే కూడా మా ఛానల్ నుంచి మేము ప్రమోషన్ చేస్తాం. మీరు ప్రాపర్టీస్ కోసం చూస్తున్నట్టయితే ఏ ఏరియాలో చూస్తున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ మీకు the best property వెతికి పెడతాం friends. Thank you, thank so much my dear friends.